గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు అలాగే సిబిఎన్ ఫోరం వైస్ ప్రెసిడెంట్ అండ్ ఫౌండర్ కిరణ్ కలపాల్ గారు వారితో మాట్లాడదాం కిరణ్ గారు నమస్తే సార్ నమస్తే సజ్జల్ రామకృష్ణారెడ్డి గారి మీద క్రిమినల్ కేసు నమోదైంది అంటే కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించి శిక్షణ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సో రూల్స్ కి పలానా రూల్ ఉంటే మేము ఆ విధంగానే నడుచుకుంటాము అనేవాళ్ళు మాకు అసలు వద్దు అడ్డంగా వాదించే వాళ్ళే అక్కడ ఉండండి అని చెప్పి సో బహిరంగంగానే చేశారు ఏదైనా వాళ్ళు ఇంటర్నల్ మీటింగ్లో మాట్లాడిన ఒక అర్థం కానీ ఈ కౌంటింగ్ ఏజెంట్స్ పూర్తి స్థాయిలో నిబంధనలు అసలు మీరు పాటించవద్దు మీరు అటువైపు నుంచి మన ప్రత్యర్థులు ఎవరైతే అక్కడ కూర్చుంటారో వాళ్ళతో మీరు వాదనే చేయాలి అవును ఎలాగైనా మనకు అనుకూలంగా మారాలి అక్కడ పరిస్థితి అన్నట్టుగా మాట్లాడారు సో దీని మీద టీడీపీ నాయకులు కంప్లైంట్ చేశారు దాని మీద క్రిమినల్ కేసు నమోదైంది ఎట్లా చూస్తారంటే ఈ మైండ్ సెట్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి ఇప్పుడు ఒకప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అంటే కొద్దిగా ఎంతో కొంత ప్రజల్లోనూ అలానే ప్రతిపక్ష పార్టీల్లోనూ కొద్దిగా గౌరవం ఉండేది ఎందుకంటే మనిషి ఒక విపరీత స్వభావం కలిగిన మనిషి కాదు అంటే బ్యాక్గ్రౌండ్ ఏదో జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్లు ఇస్తాడు షాడో సీఎంగా ఉన్నాడు అని ఉంది కానీ ఇలా గత వారం పది రోజుల నుండి చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డిలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది ఎందుకంటే ఫస్ట్ వైకాపా పార్టీ ఓడిపోతుందని ఓటమి భయం నెక్స్ట్ కూటమి భయం ఎన్నికలకు ముందు కూటమి భయం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటమి భయం ఈ రెండుతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి షాడో మేధావులు అందరూ పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ఇలా అందరు రెడ్డి వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఇక ఓటమి దగ్గరికి అంటే రోజులు అంతకుముందు కౌంటింగ్ ఇరవై రోజులు ఉందనగా కొద్దిగా పర్లేదు దగ్గరికి వచ్చేటప్పటికి సర్వేలన్నీ అనుకూలంగా లేకపోవటం వలన కూటమికి అనుకూలంగా ఉండటం వలన వాళ్ళ అనాలసిస్ అన్నీ ఒకదానికొకటి దెబ్బ పడటం వలన ఏంటంటే ఇక ఒక భయాందోళన ఎందుకంటే ఐదేళ్ళు రాష్ట్రాన్ని విపరీతంగా అడ్డగోలుగా అవినీతి చేయటం మైనింగ్ తవ్వటం ఇసుకను తవ్వటం అంటే ఒకటి కాదు ఇక ఒక ఒకటని లేదు మందు మద్యం మీద అలా రకరకాల ఇలా అవినీతి చిట్టా తీస్తే నాకు తెలిసి రేపు కొత్త గవర్నమెంట్కి ఆల్మోస్ట్ వీటి మీద ఇన్వెస్టిగేషన్స్ సిఐడిలు సిట్లు ఇవన్నీ వేస్తే రెండు సంవత్సరాలు దీనికి పోద్ది ఎందుకంటే ఒకటి కాదు ఒక అవినీతి కాదు స్కూల్కి అదే రంగులు రంగులేయటం తీయటం ఈ ఐదేళ్లలో వీళ్ళు నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ పెట్టిన ఇబ్బందులు చూస్తే ప్రజలు అసలు ఏ రకంగా ఊరుకునే పరిస్థితి లేదు అదొక భయం రేపు ఆల్రెడీ తిరగబడ తిరుగుబాటు మొదలైంది మీరు మాచర్లో చూస్తే పిన్నెల రామకృష్ణారెడ్డి విషయంలో కానివ్వండి గన్నవరం వలబనేని విషయంలో కానివ్వండి చంద్రగిరి పులివర్త నాన్నగారి విషయంలో కార్యకర్తలు తిరుగుబాటు మొదలైంది ఆ తిరుగుబాటు పొద్దున గత పదిహేను రోజుల నుండి జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటప్పుడు ఐపాక్కి ఒక సందేశం ఇచ్చేళ్ళాడు దేశం గర్వి అంటే దేశం ఆశ్చర్యపడేలా ఫలితాలు వస్తాయని అదంతా బూటకపు నాటకం వంటిది హండ్రెడ్ పర్సెంట్ ఓటమి చెందుతున్నారని తెలుసు ఐపాక్ టీము అర్థం కాని స్థితిలో అయోమయంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిలో వాళ్ళకి ఓదార్పిస్తున్నాడు ఎందుకంటే ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ పార్టీ నడిపేటప్పుడు ఎనాలిసిస్ కానీ లేదు అంటే కనుక రాజకీయ వ్యూహాలు ఐపాక్ ఐపాక్టీం ఉంది అంటే రిపోర్ట్ ఎవరు ఇవ్వాలి ఐపాక్టీం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి వెళ్ళేటప్పుడు ఈయన వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చి ఆమె ధైర్యంగా ఉండండి అని చెప్పి అంటే ఈ ఇరవై రోజుల్లో పార్టీ నాయకులు కానీ కౌంటింగ్ ఏజెంట్లు కానీ చేజారిపోకుండా వేసిన వ్యూహాత్మక పన్నాగం ఇది పక్కా ఓకే ఓకే దీనికోసం జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసమో జగన్మోహన్ రెడ్డి నుండి ఏదన్నా మన్నలను పొందడానికో ఈయన ఒక స్కెచ్ చేశాడు ఏంటంటే కౌంటింగ్ ఏజెంట్లు ఇలా ఉండకూడదు ఇలా ఉండాలి అని రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడాడు అదేమైంది ఇప్పుడు మనం చూస్తూ ఇప్పుడు తను మాట్లాడింది మీడియా ముందు మాట్లాడినప్పుడు అది మీడియా క్లిప్ ఉంటుంది కదా దాన్ని తీసుకుని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలక్షన్ ఈసీకి కంప్లైంట్ చేశారు ఈసీ వెంటనే క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది అంటే ఇవన్నీ రేపు ఈయనే కాదండి పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి యూకే నుండి వచ్చిన తర్వాత కూడా ఆయన మీద కూడా కేసులు పెట్టాల్సిందే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షన్ మనస్తత్వం గలవాడు జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షనిస్ట్ జగన్మోహన్ రెడ్డి పది మందిని ఫ్యాక్షన్ ద్వారా కాపాడాడు అదే జగన్మోహన్ రెడ్డి తలలు తెగొట్టేస్తాడు అని చెప్తున్నాడు అది కూడా రెచ్చగొట్టే ధోరణి రెచ్చగొట్టే మాట నిజంగా గెలిచే మైండ్ సెట్ ఆ ఆత్మవిశ్వాసం నిజంగా ఉండుంటే కనుక అలాంటి వ్యాఖ్యలు రావు రావు ఇంకొకటి అలా రెచ్చగొట్టే మనస్తత్వం ఇది ప్రజాస్వామ్య దేశం అండి భారతదేశం అనేది ప్రజాస్వామ్య దేశం ఇలాంటి దేశంలో రెచ్చగొట్టే మాటలు రెచ్చగొట్టే వ్యూహాత్మకమైన పనులు చేస్తే వాళ్ళ మీద ఏ విధమైన శిక్ష అయినా తీసుకోవచ్చు ఎందుకంటే రేపు రాబోయే ప్రభుత్వం ఆ వీడియో క్లిప్పులు కూడా కేసులు పెట్టొచ్చు వాళ్ళు నేర్పిన విద్యే కదా సో ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వ్యూహాత్మకమైన అంటే రేపు ఓటమి చెందిన తర్వాత ప్రజలకు ఒక స్పష్టమైన సంకేతం ఇచ్చే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చాడు సంక్షేమాన్ని ఇచ్చాడు అయినా ప్రజలు ఓటేసారు ఏదో గడబడి జరిగింది అనేది క్రియేట్ చేయాలన్నదే వీళ్ళ ఉద్దేశం అంతేగాని రేపు వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా వైకాపా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక్కడు కూడా గొడవలు చేయడానికి ముందుకు రారు ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న ఎన్నికల ముందే ఇంకేముంది వైకాపా అసలుకి ఎలక్షన్ జరగనివ్వదు ఏడు నుండి పది గంటల మధ్యలో వాళ్ళు ఓట్లు వేసేస్తారు పన్నెండు గంటల మధ్యలో తర్వాత అసలు ఓట్లు జరగవు ఏనీరు అలాంటి అలాంటి ఇలాంటివన్నీ ఏంటంటే ముందు ముందే సోషల్ మీడియాలో ట్రోల్స్ చేపించి సోషల్ మీడియాలో వాళ్ళకి అనుకూల మీడియాలో పంపించి భయ జనాలను భయపరందలు చేశారు అందుకని ప్రజలు ఏం చేశారు వీళ్ళకైనా తెలివైన వాళ్ళు ప్రజలు వీళ్ళు ఏం చేస్తారు మార్నింగ్ ఏడు గంటలు ఉండే లైన్లో నుంచి ఉన్నారు అంటే సాయంత్రం ఏడు ఎనిమిది పదింటి వరకు కూడా అంటే వీళ్ళు ఏంటంటే ఒకటేనండి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి కర్ర పట్టుకుని దౌర్జన్యం చేయడు ఓకే పొన్నబాబు సుధాకర్ రెడ్డి రాయి పట్టుకుని ఇసరుడు ఇసరేదెవరు ప్రజలు బలే ఏదెవరు ప్రజలు పొద్దున ఆ కుటుంబంలో సామాన్య కుటుంబంలో ఒక మనిషి జైలుకెళ్తే బయట తీసుకొచ్చేది ఎవడు వీళ్ళు ఎవ్వరు తీసురారు అందుకని ప్రతి ఒక్కడికి ప్రతి కార్యకర్తకి ఒక కుటుంబం ఉంటుంది కనుక ఆ కుటుంబ సభ్యుడిని బయటికి పంపించాలంటే ప్రతి కుటుంబ సభ్యుడికి ఒక భార్య భర్త భర్త బయటి వెళ్తుంటే భార్య సహకరించాలి కనుక వీళ్ళ ఆటలు సాగవండి వీళ్ళు ఎంత రెచ్చగొడుతున్నారు అంటే అంటే వీళ్ళ పక్కన తిరిగే చెంచాగాళ్ళు వీళ్ళ అనుచరులు బయటకి వెళ్ళట్లా బయటకి వెళ్లరు కాబట్టి కేంద్రం దగ్గర మీరు ఇలాగే ఉండండి ఇలాగే వాదించండి వాళ్ళకి వాళ్ళని శిక్షణ చేసే కార్యక్రమం చేశారు కాబట్టి చేశారు కౌంటింగ్ రోజు ఏమన్నా ఆ కేంద్రాల దగ్గర గొడవలు చేసే పరిస్థితి ఉందా ఒకటండి ప్రత్యేకంగా ఈసీని మేము కోరేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక సిఆర్పిఎఫ్ దళాలను కానివ్వండి ఎన్ఎస్జీలను కానివ్వండి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ని కానివ్వండి పెట్టి స్పెషల్ ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది వాళ్ళ మీద అలాగే ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాట్లాడిన వాళ్ళని రెండు రోజుల ముందే పోలీసులు అదుపులో తీసుకోవాలి ఈసీ అదుపులో తీసుకోవాలి ఎందుకంటే వీళ్ళ ద్వారా పది మంది బాగుపడాలి కానీ పది మంది చెడిపోకూడదు ఓకే వీళ్ళని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినందుకు వీళ్ళిద్దరిని పోలీసులు అదుపులో తీసుకోవాలి ఫస్ట్ థింగ్ ఒకటి నెక్స్ట్ ప్రతి పోలింగ్ కౌంటింగ్ దగ్గర ప్రత్యేక సిఆర్పిఎఫ్ దళాలు ఉండాలి ఉంటే ఎందుకంటే ప్రజలు ఎవ్వరు వీళ్ళ మాటలు ఎందుకంటే ఒకప్పుడు ప్రజలు వేరండి పది పదిహేను సంవత్సరాల క్రితం ఇప్పుడు ప్రజలు వేరు ఇప్పుడంతా టెక్నాలజీ యుగంలో ఉన్నప్పుడు ఎవ్వరు అంటే ఏదైనా కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు ఆ కుటుంబ సభ్యులే బయటకు రావట్లా అలాంటిది జగన్మోహన్ రెడ్డి కోసం సజ్జల రామకృష్ణారెడ్డి కోసం పున్నవాళ్ళ సుధాకర్ రెడ్డి కోసం ప్రజలు బయటకు వచ్చి గొడవలు చేస్తారు అనేది అది కళ ఏంటంటే భయభ్రాంతులు మనకి వ్యతిరేకంగా ఓటింగ్ పడుతుంది అని ఆలోచనలు వచ్చినప్పుడే ఇంత గొడవలు చేశారు హింసాత్మక ఘటనలు జరిగాయి ఇక మనం ఓడిపోతున్నాం అని చెప్పి ట్రెండ్స్ వస్తున్నప్పుడు ఇంకెంత దారుణాలు తెగబడతారు ఒక అనుమానం ఇప్పుడు మీకు ఇంకోటి తెగబట్టడానికి ఒకటండి వీళ్ళు అనుకున్నట్టు ప్రజల్లో స్పష్టంగా ఒక మార్పు ఉంది రే పొద్దున వైకాపా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కూటమి వస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళ పార్టీ కీ రోల్ పోషించే నాయకులే కూటమి వైపు బెట్టింగ్లు వేస్తున్నారు ఓకే ఆల్మోస్ట్ ఇరవై ఐదు నుండి ముప్పై మంది వైకాపా నాయకులు కూటమి గెలుస్తుందని ఇరవై పాతి కోట్లు కాస్తున్నారు అంటే దీన్ని బట్టి టీడీపీ కూటమి గెలుస్తుందని ఒక అంచనాకు వచ్చారు నెక్స్ట్ జగన్కి సమీప బంధువు అంటే నేను పేరు చెప్పకూడదు పేరు తెలుసు సమీప బంధువు నలభై ఐదు కోట్లు బెట్టింగ్ వేశాడు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు దగ్గర బంధువు ఆయన ఒక ఇప్పుడు ప్రస్తుత మినిస్టర్ కూడా అలా అంటే ఆయన నలభై ఐదు కోట్లు బెట్టింగ్ జగన్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని కాయకుండా కూటమి గెలుస్తున్నాడు ఏంటి అంటే పక్కాగా వాళ్ళకి తెలుసు ఆల్రెడీ వాళ్ళ నాయకుడు బొత్స సత్యనారాయణ గారు రేపు వచ్చేది కూటమియే మనం ఎవ్వరూ మనం ఎవ్వరు గొడవలుగా చేయొద్దు రేపు వద్దున వాళ్ళు చేస్తే మనం తట్టుకోలేమని ఆయన ఒక ఇండైరెక్ట్ ఇండికేషన్ ఇచ్చేస్తాడు అంటే ఇంకా రేపు వీళ్ళ మాట వినేది ఎవరు సజ్జల రామకృష్ణారెడ్డిదన్ను సుధాకర్ రెడ్డిది ఓకే అంటే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డికి ఒకళ్ళు డోలు ఒకళ్ళు డప్పులాగా తయారైపోయారు అంటే వీళ్ళిద్దరు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఒక డోలు కొట్టడం ఒక డప్పు కొట్టడం ఆ కొట్టి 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 జగన్మోహన్ రెడ్డిని ఏదో మాయ చేద్దాం అనుకున్నారు ఆ ప్రజలు ఆ మాయలో పడే పరిస్థితిలో లేరండి ఎందుకంటే రేపొద్దున ప్రజా సంక్షేమం దృష్ట్యా వచ్చేది టీడీపీ ప్రభుత్వమే రేపొద్దున అనుభవించేది సి కార్యకర్తలు వైకపా కార్యకర్తలు రేపొద్దు వాళ్ళకి అవసరమా వీళ్ళు చెప్పగానే కత్తులు కటార్లు గొడవలు కర్రలు తీసుకెళ్తే రేపొద్దున అనుభవించేది ఎవరు వాళ్ళే ఎవరన్నా బయట తీసుకొస్తారా ఈ రోజున ఇంతవరకు నరసరావుపేటలో పిన్నెళ్ళి ఘటన జరిగినప్పుడు పన్నెండు వందల మంది అరెస్ట్ చేస్తే దాంట్లో కనీసం ఐదు వందల మంది టీడీపీలు ఉంటారు ఏడు వందల మంది వైకాపాలు ఉంటారు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడా పాలన అంటే ఎందుకు జరిగింది గొడవని ఎవరన్నా స్టేట్మెంట్ ఇచ్చాడా అంటే వాళ్ళు ఎవరండి ఎన్ని చేసినా సరే సజ్జల రామకృష్ణారెడ్డి మీద కేసు పెట్టడం సమంజసమే ఇలాంటి వాళ్ళని పోలింగ్కి ఒకటి రెండు రోజుల ముందు అదుపులో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలంటే ఇలాంటి వాళ్ళని లోపల ఉంచాల్సింది థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ